పెందుర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నాయకుల్లో విభేదాలు రేపడానికి వైసీపీ నాయకుడు గనిశెట్టి కనకరాజు కుట్ర పన్నుతున్నారని ఇప్పిలివానిపాలెం టీడీపీ నాయకులు ఆరోపించారు. వైసీపీలో ఉండగా బోలెడన్ని అక్రమాలకు పాల్పడిన కనకరాజు ఇప్పుడు టీడీపీలో చేరి వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంతేగాక నిజాయితీగా ఉండే టీడీపీ నాయకులపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, కనకరాజు అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి తీస్తామని టీడీపీ నాయకులు హెచ్చరించారు.
మళ్ళీ పార్టీ కూడా డ్రెస్ అది రాదు.
అది రాదు, రావాలన్నది.
నాడు జగనన్న దేవుడు, ఇప్పుడు అంటే గంజన్న దేవుడు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. పెందుర్తి మండలం చింతకట్ల పంచాయతీ, విశాఖపట్నం జిల్లా చింతకట్ల పంచాయతీలో గతంలో ఈ కనకరాజు అనే వ్యక్తి ఎలాంటి వాడో అందరికీ తెలుసు. మనం స్పెషల్గా అందరికీ చెప్పక్కర్లేదు. ఆడి మీడియా మిత్రులు కానివ్వండి, లేదనుకుంటే ఈ నియోజకవర్గం అందరికీ కూడా ఈ వ్యక్తి ఎలాంటి దుర్మార్గుడు అనేది మనం స్పెషల్గా చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఎన్ని భూ కబ్జాలు చేశారనేది కూడా అందరికీ తెలుసు. రీసెంట్గా మొన్న ఈ మీడియా ద్వారా 81లో 2 ఏదో అక్రమ చేసేస్తున్నారని చెప్పేసి, కూటమి నాయకులు అక్రమం చేసేస్తున్నారని చెప్పేసి చెప్పారు. అది నిజంగా ఆ వ్యక్తి పేరుపై మొన్న రీసెంట్గా వైసీపీ గవర్నమెంట్లో ఎల్పీ నెంబర్ చేసింది నువ్వు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది, ఏదో దోచుకుందాం అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసావు. అది మళ్ళీ గవర్నమెంట్ మారిపోయేసరికి మళ్ళీ నీ యొక్క కబ్జాలు ఎక్కడ బయట పడిపోతాయేమో అని చెప్పేసి మళ్ళీ నువ్వే గవర్నమెంట్ డైరెక్ట్గా పార్టీ మారిపోయావు. నువ్వు ఎంత మారిపోయినా సరే నువ్వు చేసిన కబ్జాలన్నీ కూడా త్వరలో తీస్తాము. ఏదైతే సర్వే నెంబర్ 16లో చేసావో అలాగే సర్వే నెంబర్ 80లో కూడా తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి గవర్నమెంట్ ల్యాండ్ ఎవరికైతే అమ్మావో అది కూడా బయటకు వస్తుంది. దానికి కూడా మేము కంప్లైంట్ పెట్టి ఎంతైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అంత గవర్నమెంట్ కూడా నూకల తల్లి గుడికి కేటాయిస్తాము. మిగతాది 81లో 2 కూడా త్వరలో ఈ ఎన్టీఆర్ టీడీపీ గవర్నమెంట్లో ప్లాట్లు కూడా అక్కడే ఇవ్వడం జరుగుతుంది. నువ్వు చేసిన కబ్జాలన్నీ కూడా మీ స్పెషల్గా చెప్పక్కర్లేదు, అది జనాలకు తెలుసు. నువ్వు ఎలాంటి వాడో మేము ఎలాంటి వాడో చెప్పవసరం లేదు. త్వరలో ఎన్నికలు వస్తాయని చెప్పేసి నువ్వేదో బురద జల్లాలని చెప్పేసి మా పైన మా పార్టీ పైన ప్రచారిస్తున్నావు. మేము కానీ మా కూటమి నాయకులు కానీ మా ఎమ్మెల్యే కానీ ఒక సెట్టు కూడా కబ్జా చేసామని చెప్పేసి నిరూపిస్తే మేము పార్టీకి దేనికైనా ఏది చేయడానికైనా సరే మేము సిద్ధంగా ఉంటాము. నువ్వు దమ్ముంటే నువ్వు ఎక్కడ వస్తావు డిబేట్కి రా, కూర్చుందాం, దానికి మేము సిద్ధం.